Saraswati Devi కటాక్షం దొరకాలంటే ఇలా చేయండి. సరస్వతి దేవి కటాక్షం పొందాలంటే ముందుగా మనం సరస్వతి పూజ, సరస్వతిని ఎలా నమస్కరించాలి, ఎలా వేడుకోవాలని తెలుసుకుందాం. అందరికీ సరస్వతి అనేది రాదు. సర్వ సరస్వతి ఉండాలంటే ఫస్ట్ ఆమె ఏ విధంగా ఉంటుంది, ఆమె ఏం కోరుకుంటుంది అంటే రాతి మీద ఎందుకు కూర్చుంటుంది అసలు ఆమె సరస్వతి మాత? సరస్వతీదేవి ఏ పటంలోనైనా రాతి మీద వీణ పట్టుకుని కూర్చుంటుంది. నేర్చుకున్న విద్య విజ్ఞానం ఎక్కడికి పోలేదని పరమార్థం అనమాట. సరస్వతి వాహనము హంస, హంస జ్ఞానము కలది. పాలు నీళ్లు కలిపి దాన్ని ముందు ఉంచితే పాలని మాత్రమే స్వీకరిస్తుంది. అనగా విజ్ఞానం వల్ల ఏదైనా సాధించవచ్చని. అలాగే నెమలి నెమలి ఏంటి? సృష్టి తత్వానికి వ్యతిరేకంగా సంగమం లేకుండా మగ నెమలి కం కంటి నీరు తాగి గర్భం ధరిస్తుంది అనమాట. లక్ష్మీదేవిలా నిలకడ లేని తామర పువ్వులో తన స్థానం ఉందని చెప్పడమే ప్రథమ ఉద్దేశము. సిరి సంపదలు ఎప్పటికైనా హరించు హరించుకుపోవచ్చు. అంటే ఇప్పుడు మనం సరస్వతి కటాక్షం కావాలంటే డబ్బు ఉంటే చాలు ఏదైనా వస్తుందని అనుకోవటం పొరపాటు. ఎందుకంటే డబ్బు అనేది ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది, మధ్యలో వచ్చింది మధ్యలోనే పోతుంది. అదే నీ దగ్గర జ్ఞానం, ఆ విజ్ఞానం, ఆ జ్ఞానం ఉంటే నీకు సరస్వతి కటాక్షం ఉంటే నువ్వు ఎక్కడైనా బతకగలవు. ఎందుకంటే విద్య లే విద్య ఉన్న చోట లక్ష్మీదేవి ఉంటుంది. సాక్షాత్ ఆ లక్ష్మీదేవి నేను ఎక్కడ నువ్వు మీ లక్ష్మీ సారీ విద్య ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుందని ఆ లక్ష్మీమాతే చెప్పిందనమాట. విద్య అందరికీ రాదు, కానీ అది అబ్బుపట్టాలన్నా కొందరికి రాదు. కానీ విజ్ఞానంతో మనం మెలగొచ్చు. మనం విజ్ఞానం అంటే ఏంటి? జ్ఞానం. జ్ఞానమే విద్య. విద్య జ్ఞానం అంటే నువ్వు నీకు విద్య రాకపోయినా జ్ఞానం నేర్చుకోవాలి. జ్ఞానం అంటే ఎలా బతకాలి, ఎలా బతకాలో నేర్పిస్తుంది. జ్ఞానం ఉండటం వల్ల మనం ఎవరి కాళ్ళ కింద వెళ్ళి బతకనవసరం లేదు, ఒకరి కింద పని చేయాల్సిన అవసరం లేదు. నీ అంతట నువ్వు ఏదైనా నేర్చుకోవచ్చు, సాధించవచ్చు. ముందు దృఢ సంకల్పం ఉండాలి. విద్య జ్ఞానంతో పాటు సంస్కారం అనేది ఇంపార్టెంట్. మన సంస్కారం లేనిది ఏది జరగదు కదా. సంస్కారం ఉంటేనే మన సంస్కృతంలో సాంప్రదాయాల గ్రంథాల పురాణాల ప్రకారం సంస్కారం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సరస్వతి దేవి లక్ష్మి కటాక్షం దొరకాలంటే జ్ఞానం ఉన్నా సరిపోతుంది, వైరాగ్యం ఉండాలి. జ్ఞా వైరాగ్యం అనేది అది కొన్ని కొన్ని పరిస్థితుల్లోనే కల్పించుకోవాలన్నమాట. Sorry for background noise video. Thank you for watching.